వెంటనే అతని కళ్ళ నుంచి పొరల్లాంటివి రాలాయి. తక్షణమే అతనికి చూపు వచ్చింది. అతడు లేచి బాప్తిస్మం పొందాడు. భోజనం చేసిన తరువాత అతనికి బలం వచ్చింది. అప్పుడు సౌలు దమస్కులో శిష్యులతో కొన్ని రోజులు గడిపాడు. వెంటనే క్రీస్తు దేవు వెంటనే క్రీస్తు దేవుని కుమారుడు అంటూ యూదా సమాజ కేంద్రాలలో ఆయనను గురించి ప్రకటించడం మొదలుపెట్టాడు. అతని మాటలు విన్నవారంతా ఆశ్చర్యచకితులై, జెరూసలేంలో ఈ పేర ప్రార్థన చేసేవారిని నష్టపరిచిన వాడు ఇతడేగా, అలాంటి వారిని నిర్బంధించి ప్రధాన యాజకుల దగ్గరకు తీసుకుపోవడానికి ఇతడు వచ్చాడు కదా అన్నారు. అయితే సౌలుకు జల ప్రభావాలు అంతకంతకు అధికమయ్యాయి. ఏసే ఏసే అభిషిక్తుడు అని రుజువు చేస్తూ దమస్కులోని యూదులను కలవరపెట్టాడు. చాలా రోజుల తర్వాత యూదులు అతన్ని పంప చంపడానికి దురాలోచన చేశారు. అయితే వారి కుట్ర సౌలుకు తెలియవచ్చింది. అతన్ని చంపడానికి రాత్రింబగళ్ళు వారు నగరాల ద్వారాల వద్ద కావలి కాస్తూ ఉన్నారు. కనుక శిష్యులు రాత్రివేళ అతన్ని తీసుకువెళ్లి గంపలో ఉంచి గోడలో కిటికీ గుండా కిందికి దించారు. సౌలు జెరూసలేంకు వచ్చి శిష్యులను చేరడానికి ప్రయత్నం చేశాడు. కానీ అతడు శిష్యుడని నమ్మక వారంతా అతనికి భయపడ్డారు. అయితే బర్నబా అతన్ని చేరదీసి క్రీస్తు రాయబారుల దగ్గరికి తోడుకు వెళ్ళాడు. అతడు త్రోవలో ప్రభువును చూశాడని, ప్రభువు అతనితో మాట్లాడాడని, అతడు దమస్కులో యేసు పేర ధైర్యంగా బోధించాడని వారికి వివరించి చెప్పాడు. కాబట్టి సౌలు జెరూసలేంలో వారితో కూడా వస్తూ పోతూ ఉన్నాడు. అతడు ప్రభునామాన ధైర్యంగా బోధిస్తూ గ్రీకు భాష మాట్లాడే యూదులతో తర్కిస్తూ ఉన్నాడు. కానీ వారు అతన్ని చంపడానికి కంకణం కట్టుకున్నారు. ఇది తెలుసుకుని సోదరులు అతన్ని సీజరియాకు తీసుకువెళ్లి తార్సుకు పంపారు. అప్పుడు యూదయ, గలిలయ, సమరియలలో అంతటా క్రీస్తు సంఘాలన్నీ ప్రశాంతత అనుభవిస్తూ అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ప్రభువు మీది భయభక్తులతో పవిత్రాత్మ ప్రసాదించే ఆదరణతో సాగిపోతూ విస్తరిల్లుతూ ఉన్నాయి. పేతురు నలుదిక్కులకు దేశ సంచారం చేస్తూ ఉంటే లుద్దలో కాపురం ఉన్న పవిత్రుల దగ్గరకు కూడా వెళ్ళాడు. అక్కడ ఎనిమిది సంవత్సరాల నుంచి మంచం పట్టి ఉన్న పక్షవాత రోగి అతనికి కనపడ్డాడు. ఆ మనిషి పేరు ఐనేయస్. అతనితో పేతురు ఇలా అన్నాడు, ఐనేయసు, యేసుక్రీస్తు నిన్ను బాగు చేస్తున్నాడు. లేచి నీ పరుపు సర్దుకో. తక్షణమే అతడు లేచాడు. లుద్దలో షారోనులో కాపురమున్న వారంతా అతన్ని చూచి ప్రభు వైపునకు తిరిగారు. యొప్పేలో ఒక శిష్యురాలు ఉంది. ఆమె పేరు తబితా, గ్రీకు అనువాదం దొర్కస్. ఆమె జీవితం ఆమె చేసిన మంచి పనులతో, ఉదార చర్యలతో నిండి ఉంది. ఆ రోజుల్లో ఆమె జబ్బు చేసి చనిపోయింది. ఆమె దేహాన్ని కడిగి మేడ మీద గదిలో ఉంచారు. లుద్దకు యొప్పే దగ్గర దగ్గరే కనుక లుద్దలో పేతురు ఉన్నాడని విని శిష్యులు అతన్ని ఇద్దరిని అతని దగ్గరకు పంపి అతడు ఆలస్యం చేయక తమ వద్దకు రావాలని ప్రాధేయపడ్డారు. పేతురు లేచి వారితో వెళ్ళాడు. అక్కడక్కడ చేరినప్పుడు వారు అతన్ని ఆ మేడగదిలోకి తీసుకువెళ్లారు. విధవరాండ్రంతా అతని దగ్గర నిలుచుండి ఏడుస్తూ దోర్కస్ తమతో ఉన్నప్పుడు కుట్టిన అంగీలు, వేరే వస్త్రాలు చూపుతూ ఉన్నారు.
అయితే పేతురు అందరినీ బయటికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేశాడు. అప్పుడు మృతదేహం వైపునకు తిరిగి, తబితా, లే అన్నాడు. ఆమె కండ్లు తెరిచింది, పేతురును చూచి కూర్చుంది. అతడు ఆమెకు చేయి చాపి ఆమెను లేవనెత్తి పవిత్రురాండ్రను విధవరాండ్రను పిలిచి సజీవంగా ఉన్న ఆమెను వారికి అప్పగించాడు. ఈ సంగతి యొప్పే అంతటా తెలిసిపోయింది. అక్కడ చాలా మంది ప్రభువు మీద నమ్మకం ఉంచారు. పేతురు యొప్పేలో సీమోను అనే చర్మకారుని దగ్గర అనేక రోజులు గడిపాడు.